నువ్వు క్రిస్మస్ పండుగ రోజు చర్చికి పోయినావు, జనవరి ఫస్ట్ రోజు చర్చికి పోయినావు, రాత్రి అంతా ప్రార్థన చేసినావు, దండే పుణ్యం సంపాదించి వచ్చినావు, నువ్వు స్వర్గానికి పోతావు.
అవు పోయినా చేసిన అవసరం కానీ పోతా,
ఇప్పుడు ఒకవేళ ఏంటంటే కనుక ఇప్పుడు నువ్వు స్వర్గానికి పోతావు కదా, నా పరలోకం పోతావు, మమ్మల్ని రాణించుకోరు ఆడికి.
పరలోకం పోతా. అవు మిమ్మల్ని రాణించుకో, మిమ్మల్ని నరకానికి పంపించారు, మీరు పాపం చేసుకున్నారు.
అంటే ఎట్లా? ఇప్పుడు నువ్వు మామిడికాయలు అంగడి పెట్టినావు అనుకో, ఆడకు రిలయన్స్ మాట పెడతావు, ఏ ఇది మా ఎవరు లేరా అని పోతాం కదా మేము, మా ఏవో షాపులో మీరెంత నన్ను అడిగేది అన్నట్ట. అట్లా మా ఏవో లోపల ఉందంటే కనుక చర్చిలో కూడా పోతాం కదా, అట్లా మేము కూడా వచ్చాం స్వర్గంలోకి.
రానియరు రానియరు.
రానియరా? ఎందుకు?
మీరు పాపం సంపాదించుకున్నారు,
మేం పాపం సంపాదించుకున్నాం, మా ఏవో పుణ్యం సంపాదించింది కదా.
మా మీ ఎవరు పుణ్యం సంపాదించుకొని పరలోకం పోయినా పాపం మీరు.
ఓ ఇప్పుడు నీ షోలోకి మేము నీ షో నీ నీ షోలోకి మేము వచ్చాం కదా, మేము ఎవరిని పర్మిషన్ అడుగుతాం? నీ యాచి మాది అయినప్పుడు నీ పుణ్యం మాది కాదా?
ఎవరిని అడతారు? ఎవరు చేసుకునే పాపము వాళ్ళకే, ఎవరు చేసుకునే పుణ్యం వాళ్ళకే.
మరి ఎవరు చేసుకు మరి ఎవరు చేసుకునే ఆచి వాళ్ళకి కాదే, నీ యాచి మాకు వచ్చింది కదా.
ఎందుకు కాదు? ఆర్థిక సంబంధంలే.
అదేం కుదరదు. ఇప్పుడు అయిపోయా మీరు ఆడ స్వర్గంలో అంటే మా ఏవో లోపల ఉంది కదా, మీరేంద్ర బయట ఆపేది నన్ను, మా ఏవో రాడా అని మేము వచ్చాం.
సరే రానియరు. ఏమి తిరుగుతారు వెనకని పట్టుకొని ఎత్తుకుపోయి ఆట వాదంటారు అగ్గిగుండంలో మిమ్మల్ని.
సర్లేమా, ఇప్పుడు నీకు గుడ్ న్యూస్.
ఏం గుడ్నిస్ ఏం గుడ్నిసా
ఇప్పటిదాకా నీకు ఒక్క పాట కూడా రాదని బాధపడ్డావు కదా, నీకోసం నేను ఒక పాట రాసిన ప్రభు గురించి.
బాగుంది నుంచి
నువ్వు పాడితే ఆదివారం అందరు నిన్ను చర్చిలో చప్పట్లు కొట్టి శభా సుబ్బమ్మ అంటారు.
వద్దుమా వద్దుమా, వినమాకుమా నువ్వు.
దయ్ అబో మో పాట బాగలేకుంటే, ఏ పాట బాగాలేకుంటే ఇంకా జీవితంలో నేను పాట పాడిని
మనకు రావు కదా చదువు, చదువు రాదు కదా మాకు.
మా వద్దుమా, నువ్వు పాడిపించుకోకుమా, వినమాకుమా.
నిన్ను తంత
వద్దుమా వద్దుమా
నిజంగా మా నీకోసం. ఏ
మా వద్దు మా వద్దు, పాటలు అస్సలు పాడించుకో మాకు.
మా బా అది దానికి అది వినలే, నువ్వు వినలే, కానీ నేను మంచి పాట అని చెప్తానా.
వద్దు, విననని చెప్పు. వద్దుమా, అబ్బా వద్దుమా
మంచి పాటలు చెప్తున్నా.
ఏ నువ్వు అరవకే, చెప్పేది నేను. పాడిన తర్వాత నువ్వే బాగుంది నువ్వే చెప్తావు. పాడమంటావు వద్దా?
వద్దుమా
పాడతా.
నీ పాటలు అన్నీ మా దేవుని తప్పుడు పట్టే పాటలే పడతావు.
మో లేదు మా, నేను ఫస్ట్ టైం నీకోసం ప్రేమతో రాసిన ముసలి.
అది నిన్ను
లేదు మా,
వద్దుమా,
నమ్మకూడదు.
విను విను ఇను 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 తర్వాత చెప్తూ సరేనా? ఏ డిస్టర్బ్ చేయకర్రా. నా ప్రాణం నువ్వేనయ్యా, గుండెల్లో ఏసయ్యా, మా కోసం సిలువకెక్కిన మంచోడు మా అయ్యా, మా మాటకు ప్రాణం నువ్వయ్యా ఏసయ్యా, ఎండల్లో వెన్నెల నీవయ్యా, వర్షం మబ్బుల్లో వర్షం నువ్వయ్యా ఏసయ్యా.
మా మా అది సినిమా పాటమా? వద్దురా మా మా అది సినిమా పాటమా?
ఎట్టుది మా మో పాట బాగుందే బాలేదా? ఏ నువ్వు సినిమా పాట అదే
అది సినిమా పాట, అందులో ఏసేయాలని కలిపినాడు అంతే.
మో కాదమ్మా, పాట బాగుంది
అది సినిమా పాటమా?
అదే కై కట్టి ఏసై మీద పాట పొందించినావు.
మో ఎట్టు పాడితే పాట బాగుందా లేదా?
ఆ
బాగుంది ఉండడం, బాగుంది.
నిజం చెప్పమా.
ఏసయ్యనే తలుచుతున్నావు, ఏసయ్యనే వాడుతున్నావు,
మరి పాట ఇంత మరి మీకోసం నేను ఒక సపరేట్ పాట మా యొక్క ఇన్స్పిరేషన్ తీసుకొని మా యొక్క వారి పాటలు నచ్చాయి నీకు?
మా కాదే, ఏసై పాటలు మామూలుగా ఉంటాయి, ఇట్లా సినిమా పాటలలో ఏసైని మిక్స్ చేసి పాడరు ఎవరు.
మో ఇప్పుడు పాట బాగుందే బాలేదా?
బాగుంది,
చూడు నచ్చిందే లేదా నీకు?
అందుకని నువ్వు అన్ని మిక్స్ చేయమని చెప్పలే.
నచ్చింది
ఏ నువ్వు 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 వరసాకు మధ్యలో
వద్దుమా వద్దుమా.
నచ్చింది.
నీకు డైలాగ్ లేదు, వరసాకు. దండిగా పుణ్యం సంపాయి నీ ఆస్తిలో వాటా తీసుకున్నట్టు నీ పుణ్యంలో భాగం తీసుకొని మేము కూడా స్వర్గానికి వచ్చామట.
అట్లనే నీ ఎట్టోడు అన్నాడు
ఏమని?
ఏమని?
వచ్చి, ఏమే పిల్లమా, నేను నీ పాపాలు చేసినానే, నా పాపములో నువ్వు సగం పంచుకుంటావా అని అంట. అంటే నువ్వు తెచ్చి పెడితే తింటున్నాం కానీ నీ పాపంలో సగం నేను పంచుకోను అన్నా.
అదేదో వాని పక్కింటోడికి లైన్ వేసిన పిల్ల ఉంటుందిలే, మంచిది కాదు అది.
అలాగా నా పుణ్యం నీకెట్టొచ్చాది, నా పాపం నువ్వెట్ట పంచుకుంటావు, నీ పాపం నేను ఎందుకు పంచుకుంటా?
ఓ యబ్బా, చూసినారా?
పాయింటే.
మరి
అదే హిందూ మతంలో ఉన్నప్పుడు నువ్వే నా మనవడి, నా ఆస్తి అంతా నీదే, నా ఇల్లు నీదే, నా ప్రపంచం నీదే అన్యాది.
ఆస్తికి దీనికి సంబంధం ఏందే?
ఎప్పుడైతే నువ్వు క్రిస్టియన్ మతం తీసుకున్నావో ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు? మీరు మీరే మేమే అని స్వార్థం వచ్చింది నీలో.
మాల శాతం కాదు, మీరు శాతం కాదు.
వా, స్వార్థం ఎట్లా అంటావే దాన్ని?
మీరందరూ వచ్చిన మంచిగా కనుక మా దేవుని వచ్చిన మంది తిన్నారు బా, ఇంకా నా పిల్లలు కూడా నాతో పాటు వచ్చినారు అనుకుంటా.
నేను నీ నేను నీ రచన పొందితే మామూలుగా ఉండదు. నేను చెప్తా అంటే అదే వద్దంటుంది.
మా
నేను ఏ రోజుకైనా గొప్ప దైవభక్తుని అయితే ఇప్పుడు పాట పాడినా కదా, ఇట్నే మంచి పాటలు పాడతాను, తొందరలో నేను
అవులే,
పాస్టర్ అవుతాడట.
పాస్టర్ అవుతా అని చెప్తానా. నా చేనుకి ఎప్పుడు వచ్చినావు?
నువ్వు దోలకు పాకను ఉండవు, ఎన్ని మాటలు రెడీ కూకుంటున్నాను.
నా చేను తీసుకోపోతే కనుక నువ్వు భయపడతావని భయమ్మా.
చూసేద్దాము చేను.
చూచే కనుక అదే నీకు ఆఖరి చూపు అవుతుంది అని భయపడుతున్నాను.
ఆ?
ఆహా, ఏం శాపం ఇచ్చావేం రా?
గుండె అయితే అంటే అంటే అది కాదు మా, నా చేను చూచి నీకేం తమాషాలు కాదు అది, గడ్డికి నువ్వు భయపడతావని భయం అంతే.
అయితే ఇట్ట గీడింగ్ చేయాలి, పుట్టినది కానీ సచ్చినది కానీ ఏ ఉండకుండా
ఆ.
అమ్మా
ఇట్ట గీడింగ్ చేసుకొని ప్యాకెట్లు చేసుకొని అమ్ముకొని వ్యాపారం చేసుకోవాలి.
సరే
మా మొన్న ఏం చేసినాడో తెలుసా?
తిని పుట్టినది సచ్చినది అన్నీ ఏరుకునేసుడి
మా
ఏదో చెప్తాను సార్ నీకు భయం మాటలు.
మొన్న ఏం చేసినాడో తెలుసా? పని కట్టుకొని మరీ టమాటా విత్తనాలు ఎన్ని తీసాడంటే బిభత్సంగా తీసినాడు, అన్ని కోతులు కొట్టినాడు.
నేను బయట పెడితే అవి కోతి వచ్చి కింద పోసింది కింద.
కాపల గుకాల
బయట పెడతారా మా వాళ్ళన్నా? జాగ్రత్త చూసుకుంటారు కదా.
సో
కాపల గుకాల
ఆ
మొత్తానికి అయితే కనుక నల్లని అలసందలు అయితే మా అమ్మమ్మ చెరిగి కష్టపడి తయారు చేసిందండి. చాలా బాగున్నాయి. పప్పు పప్పు చేసిన పనికొస్తాయి ఇవి?
పప్పు కాదు, ఇంత రేట్ అనేటి పప్పుకా? ఆహా, ప్యాసింగ్ చేసి అమ్మాలని.
బా, ఇవి అమ్ముకోవడానికి కాదు, మనం తినడానికి.
ప్యాకింగ్ ఆ మొత్తం తినుకుంటూ కూర్చుంటే అయిపోతాయి.
అయిపా ఇంకా దానిలో పెట్టిన డబ్బు
ఇంకేం అమ్ముతావు నువ్వు?
పెట్టుబడి కాదు, అంటే బయట కొనుక్కోకుండా ఇవి తింటానా మనం అంతే.
ఎట్లా పెట్టుబడి?
ఏం మరి ఇవే మొత్తం తినేస్తే?
ఇది ఇన్నిక కాదు, తినాలి, దాన్ని అస్సలు తీయాలి.
ఆ చూడు, అమ్మమ్మ చెప్పింది కరెక్ట్.
అసలు గిసలు ఏం తీయం మనం.
ఆహా, నిజమే. ఎండ పోసుకొని కా
అమ్మమ్మ
ముసలి బాగా చేసినావు, ముసలి
ఏ తినకుండా కాపలుండి అన్నీ ఏరి పెట్టుకునే మట్టంగా
కష్టపడి చేసింది పాపం.
బాగా చేసినావు, బాగా చేసినావు,
పుట్టినట్టు సచ్చినట్టు ఉండకూడదు అని.
బాగా చేసినావు. సో మొత్తానికి అయితే కనుక ఈ అలసందలు తయారు చేసింది. వీటిలో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే మేము గమనించింది, ఇవి పప్పు చేసిన తర్వాత పప్పు నల్లగా ఉండట్లే. నిజంగా ఉడకబెట్టిన తర్వాత తెల్లగా అవుతున్నాయి, మళ్ళీ లోపల
ఉడకబెట్టినాక నల్లగా ఉంటలే, తెల్లగా అవుతున్నాయి.
తెల్ల అవుతాయి.
గింజ లోపలిది తెల్లది వస్తుంది. భలే ఉంది మా, కానీ టేస్ట్ ఉంది ముసలి.
కలర్ పోయినట్టు పోతుంది మొత్తం.
బా, మీరు రుచిలే ఇవి
వేసుకున్నావా? పప్పు చేసుకున్నావా?
చేయాల నేను గేడింగ్ చేసి ఎగబెట్టిన ప్యాకింగ్ చేయాలని.
కాదు. ఒకటి చెప్పనా, నిన్న బకెట్ మీద కోసి కాయలు ఎండబెట్టినా చేలో, మళ్ళా సాయంత్రం పోయి ఎత్తినాం బకెట్కి, ఎత్తి లోపల పెట్టినా.
ఏడా
ఇప్పుడు పోయి మళ్ళీ ఎండబోచ్చా పోసి సాయంత్రం కల్లా ఎండుతాయి ఒట్టిగా. ఎండినంటే తీసుకొచ్చి వీడికి తీసుకొచ్చి ఎత్తా, ఇచ్చిన వెంటనే కొంచెం కట్టే వేసి పట్ట వేసి కొట్టు, రాలిపోతాయి.
వెనకమే వెనకనే
రేపు మొన్నాడు కూలోళ్ళని పిలిచిన ఇద్దరిని, మొత్తం అదే పెద్ద సంచి కట్టించాను కదా, ఇవి తీసుకపోయి మొత్తం కాయలన్నీ కోపించి ఓ చోట పోసేస్తా. అంతా అయింది చేను, అలసంద అయిపోయింది పంట.
అయిపోయింది.
బాగా కాసినామా?
పచ్చి ఇంటేరు కోసుకురాది,
పచ్చియా
రోడ్ని కాదు మా దండిగా ఉంటాయి, కోసేటి నీకు ఓపిక లేదు, లేకపోతే రోజు కోసుకొచ్చుకునే వచ్చాయి.
పచ్చి కోసుకురాది
అంటే అన్నీ ఎండిపోయినాయి కదా,
అన్ని ఎన్నా ఉడకబెట్టుకోను.
లేదులే ఉన్నాయి
పచ్చి కొన్ని అక్కడక్కడ అక్కడక్కడ ఉన్నాయి కాబట్టి తెంపడం కష్టం ఇప్పుడు.
ఉన్నాయి
ఆడకు
కోసుకొచ్చాలేమ్మా, కోసుకొచ్చాలే,
కోసుకొత్తండి, మంచిగా ఉన్నాయి కదా టేస్ట్.
కోసుకోవచ్చా. భలే రుచి ఉన్నాయమ్మా ఇవి.
మా టమాటాలన్నీ కాదే, అమ్మమ్మకి చెప్పే టమాటాలు తీసుకొచ్చిద్దామా, అమ్మమ్మ విత్తనాలు చేసింది
అందుకే నేను నేను ఉండకూడదని
ఏ మనమే తీద్దాం విత్తనాలు, విత్తనాలు తీసుకొచ్చి ఇచ్చి ఎండబెట్టలేవు.
కనుక.
ఎండ పెడతా చేతికొచ్చి చేయలేను, నడుము నచ్చాయినా
ఆహా, విత్తనాలు తయారు చేసుకొచ్చి ఇచ్చా.
ఇచ్చే ఎండ పోసుకొని పనుకుంటా కాళ్ళు బాగా ఆరవసు
సో మొత్తానికైతే కనుక ఇవైతే కనుక చాలా ఒక్క కిలో ఒక్క కిలో నేను ఎనిమిది వందలు పెట్టి కొన్నానండి. ఇది కేజీ ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు అందుకే కష్టపడతాను నేను.
ఇప్పుడు ఏంటంటే నా దగ్గరే వంద కిలోలు ఉన్నాయి, ఈజీగా వంద వస్తాయి.
వంద కిలోలు మనమే తిందాం అంటున్నాడు ఈయన.
నీకేం పిచ్చా లేకపోతే ఎర్రా, లేకపోతే మనం తిన్నికే ఇవన్నీ నువ్వు అమ్ముకుంటే ఏం రాదు, అమ్ముకుంటే కనుక ఇక్కడ వేస్ట్ చేయకూడదు.
అయ్యో మన మనతో పాటు వాళ్ళు కూడా తింటారు కదనే, వాళ్ళకు కూడా అంటే విత్తనాలు నాటియే కదూ.
ఎవర్రా బాగా ఉంటారు. నాటు మనం తినాలి ఫస్ట్, మనం తిన్నాక ఏమైనా మిగిలితే వాళ్ళకి చేయాలి.
మనం తిన్నాంలే పోయి.
తీసుకొని వెళ్ళని మంది ఎవరిసినా బాండ బాగా అమ్మ తలాన్ని చదువుకోక తల్లి నీ విత్తనాలకు అని చెప్పి ఇయ్యలే.
అన్ని విత్తనాలు రెడీ కావాలి మనకు. ఇప్పుడు మా పొలంలో అయితే కనుక అలసంద విత్తనాలు వస్తున్నాయి, కాకరకాయ విత్తనాలు ఉన్నాయి, ఇంకా ఏంటిరా చిక్కుడుకాయ చిక్కుడుకాయ బాగా చాలా ఉన్నాయి.
చిక్కుడుకాయ ఉంది, టమాటా కూడా విత్తనం అవుతుంది,
విత్తనం అయితే అది మేము చేయలేదు, కానీ చేస్తే దండికి విత్తనం, టమాటా విత్తనం ఉంది. ఉమా మొన్న స్టార్ పాప నేను ఇద్దరు ఏం చేసినా తెలిసిన, ఉర్లగడ్డలు ఉంటాయిలే మన ఇంట్లో,
మిరపకాయ
అవును మొలకొచ్చింది.
ఉర్లగడ్డకు బుడి మొలకొచ్చినాయి, ముక్కలు ముక్కలు కోసినాం అన్నీ కోసి ఆ ముక్కను వేస్ట్ డికంపోజర్లో కలిపి భూమిలో తీసుకుపోయి మీ ఇద్దరు నాటినాం. నాటి నీళ్ళు పోసినాం ఇద్దరం, స్టార్ పాప నేనే. నాటి వచ్చి మర్చిపోయినా మర్చిపోయినాను. నిన్న ఒక చెట్టు పెరిగింది, బాగా ఇంత పెరిగింది, కింద చూచే మనిషి లోడినట్టుంది. అంటే మామూలుగా మొలిచినది కాదు అది, నేను పెట్టినది. అది ఏం మొక్క నాకు అర్థం కాలే. మా ఒక శాంసేపు ఆలోచించిన తర్వాత గుర్తొచ్చింది, అది బంగాళదుంప మొక్క. బాగా ఇంత ఎత్తు పెరిగినాయి మా పది మొక్కలు. ఉల్లిపాయలు అయ్యింది మన ఉల్లిగడ్డ ఉంటలే, ఉల్లిగడ్డలు కూడా పెట్టినాం మొత్తం చేలో.
అవును.
ఉల్లిగడ్డలు ఉన్నాయి, పచ్చిమిరపకాయలు ఉన్నాయి. పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయలు అయితే కనుక బాగా కాసింది, దండి కాపు కాసింది.
బంగాళదుంప కూడా వచ్చింది కదా.
ఇత్తనానికి వదిలినాయి పచ్చిమిరపకాయలు. అంటే నెక్స్ట్ మనం వేసుకుంటాం చూడు. ఇప్పుడు ఇత్తనానికి ఇవి ఐదు ఎకరాల పొలంలో ఒక్క ఇత్తనం కొనకూడదు మనం. ఐదు ఎకరాల భూమిలో బొప్పాయి పండ్లకు పూత వచ్చింది అప్పుడే.
అప్పుడేనా?
బొప్పాయి పూత వచ్చింది కాబట్టి వచ్చే ఎండాకాలం కల్లా కాయలు కాస్తాయి. బొప్పాయి చెట్లు అన్నీ మన ఇత్తనాలు నాటకాల, మిరపకాయ చెట్లు అన్నీ మన ఇత్తనాలే, అలసందలన్నీ మనవే. కీరాదోస మాది, ముళ్ళ దోసకాయ ఎంత రుచి ఉందని, కానీ అవి ఒక్కటి కూడా ఇత్తనం కాకుండా ఉంది.
అట్ని విడిచిపెడితే మాగుతాయి.
అట్నే మాగి కుళ్ళిపోతున్నాయి, అట్నే వదిలిపెట్టినా పురుగు ఏదో తింటుంది అది.
కుళ్ళిపోతున్నాయి. ఆ తెల్లటిది పురుగు, చిన్న పురుగు ఉండిద్ది కదా, అది వస్తుంది లోపలికి, మొత్తం కాయ లోపల పడిపోతుంది.
పండు రోగం, పండుగ
ఆ, దేనికి? ఆ, దోసకాయకి, మళ్ళా అదేంటి ఆనపకాయ, ఆనపకాయకి కూడా చిన్న పిందెలలోనే పడిపోతుంది ఇంకా అది.
బీరకాయకి బీరకాయకి ఇత్తనం మనం కొనకూడదు. ఐదు ఎకరాల చేలో నేను కొనే ఒకే ఒక్క ఇత్తనం ఏం తెలిసిన, ఇది షర్బత్ ఎర్రలు కొని నాటుతా. అంటే మనం దున్నాం కదా మళ్ళీ మళ్ళీ పొద్దుమానం కాబట్టి ఒకేసారి షర్బత్ కూడా పెడతామని. భూమిలో ఉండేదే కదా అది, ఏం బయటికి రాదు అట్లా షర్బత్. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో, హోప్ఫుల్లీ మీకు నచ్చే ఉంటుంది అనుకున్నా. మా అమ్మ మనం తీసుకొని పోతా అనుకుంటూనే ఉండ కానీ పోకుండా చేనుకి ఒకసారి చేను చూపెట్టాలబ్బా మా యవకి, చూసి ఆనందపడుతుంది. బంతి పూలు ఎన్ని ఉన్నాయి అనుకున్నా మా చేలో?
కానీ బో తిట్టింది నిన్ను అమ్మమ్మ, గడ్డి బాగా పెంచినావని.
ఎవరు? గడ్డి ఉంటేనే చేనుకి బలం. ఇప్పుడు చూస్తారు మా యవ
పొడుగయింది గడ్డి, ఇంత ఇంత పొడుగైంది
ఇప్పుడు చచ్చిపోయింది గడ్డి కూడా చచ్చిపోయింది. మా తుంగ చచ్చిపోయింది మా మాషేలో.
చాలా వరకు.
చచ్చిపోతాయి.
తుంగకు ఊపిరాడక,
తుంగాకంటే ఏంటిది?
తుంగ తుంగలే
తుంగగడ్డి అంటే అది చచ్చిపోయి అది ఎంత కొట్టినా సావని పామురా అంటారు రైతులకు, చాలా టఫ్ అది. రామా లాళ్ళ బేత్త రామా ఎంత జాలి అడుగుతుందో.
ఏం అడుగుతుంది?
ఉయ్యాలు కట్టాలంట.
నువ్వే చెడగొట్టింది ఇప్పుడు ఉయ్యాల కడుతుంటే పాపం.
మా ఇట్రామా మీకు ఏమేమి వచ్చినా చెప్దురా, ఇట్రా ఇట్రా, జ్వరము దగ్గు చెప్దురా, వీడియోలో చెప్దురా, వీడియోలో చెప్పు నీకేమేమి వచ్చినాయి, ఏమేమి వచ్చినాయి నీకు?
ఏమా
దగ్గు జ్వరము
ఎట్టమ్మా ఎట్ట
ఏమొచ్చినాయి?
విన్నారు.
ఇంకా
ఇక్కడ చెవిటి చూడి.
ఇది ఇందాకలు వచ్చానా?
అబ్బా
దగ్గు వచ్చిందా? ఇంకా ఏమేమి వచ్చినాయి?
ఉన్నాయి ఉన్నాయి
ఏమేమి ఉన్నాయి?
ఉన్నాయి
ఏంటివి? బడి బడికి పోతావా?
వచ్చాను.
బడికి పోతావా? వద్దా? ఏమైంది నీకు? ఈ కమ్మలు ఎవరు కొనిచ్చినారు మా నీకు? మా ఈ కమ్మలు ఎవరు కొనిచ్చినారు?
అమ్మది పెట్టినాడు, అమ్మది పెట్టినాడు.
అమ్మది పెట్టినారా? ఓ అబ్బా బాగున్నాయి ముసలిది పిల్లకి కమ్మలు ఇవి. నేను కొనిచ్చినట్టే ఈ రెండు కొనిచ్చినది దీనికి.
అయ్యా నువ్వు కొని చేసేయి.
ఇయేనా?
నువ్వు కొని.
మే
ఛీ
ఇబ్బే ఇబ్బే
ఛీ.
దాయ్ పదంపా.